బాలికా సంరక్షణకు సమాజంలో మార్పు హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. హనుమకొండ: సమాజంలో మార్పు కోసం బాలిక సంరక్షణ బైక్ ర్యాలీ నిర్వహించామని, బాలికా సంరక్షణకు మరిన్ని కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు హనుమకొండ జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య అన్నారు. జిల్లాలో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో beti Bachao beti Padhao కార్యక్రమంలో 10 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మహిళా పోలీసులు, మహిళా ఉద్యోగులతో బైక్ ర్యాలీని వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నుండి హనుమకొండ జిల్లా కలెక్టర్ వరకు నిర్వహించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ వద్ద సెంట్రల్ జోన్ డీసీపీ షేక్ సలీమా జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నుండి మహిళా పోలీసులు, మహిళా ఉద్యోగులు ద్విచక్ర వాహనాలపై ర్యాలీగా అంబేద్కర్ జంక్షన్, నక్కలగుట్ట, కాళోజీ జంక్షన్, అదాలత్ మీదుగా హనుమకొండ జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకున్నారు. జిల్లా కలెక్టరేట్కు చేరుకున్న ఈ ర్యాలీని ఉద్దేశించి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ, బాలిక సంరక్షణ కోసం నిర్వహించిన ఈ ర్యాలీ కోసం పాల్గొన్న మహిళా ఉద్యోగులు, మహిళా పోలీసులకు అభినందనలు తెలియజేశారు.
అందరూ మన దాంట్లోనే ఉన్నారు. సో కాబట్టి తోటి మహిళలని గౌరవించేస్తే వాళ్ళు ఇంకా బాగుంటారు మనకు.
Beti Bachao Beti Padhao కార్యక్రమం శాఖల సమన్వయంతో
ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రాంలో భాగంగా చాలా ఐఈసీ యాక్టివిటీస్ ఇప్పటి వరకు మనము జీపీస్లో చేశాము, సిటీలో కూడా వార్డ్స్లో చేశాము, కాంపిటీషన్స్ పిల్లలకి కండక్ట్ చేశాము. సో ఇవన్నీ చేసుకుంటూ మనము ఈరోజు ఎంప్లాయీస్ అందరితో సిటీలో ఒక అవేర్నెస్ కోసం అని చెప్పి ఈ బైక్ ర్యాలీ అనేది కండక్ట్ చేశాము. అండ్ డెఫినెట్లీ పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్తో and all the other department సపోర్ట్తో ఇది చేసుకుంటున్నాము. అండ్ వచ్చే కొన్ని మంత్స్లో కూడా మనం ఇంకా ఫర్దర్ ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ లాంటివి చేసుకుంటూ బేటీ బచావో బేటీ పడావోలో మెసేజ్ ఏదైతే ఉందో, గర్ల్ చైల్డ్ సంరక్షణ కోసం మనం స్టెప్స్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అని ప్రతి ఒక్కరిని కోరుతూ, పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.